హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో సాయంత్రం పూట సింపుల్గా ఎంతో ఈజీగా క్యారెట్తో మసాలా బొరుగులు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇలా చేసి పెట్టుకుంటే ఈవినింగ్ స్నాక్స్గా ఇలా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా సింపుల్గా చేసి ఇవ్వచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. తో మసాలా బొరుగులు తయారు చేసుకోవడం కోసం ముందుగా ఇలా ఒక క్యారెట్ని పైన తోలు పీల్ చేసేసి సైడ్స్ కట్ చేసేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిరపకాయలు, 2 ఆనియన్స్, వీటిని సన్నగా తరుక్కోవాలి. పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా తరుక్కోవాలి, వీలైనంత సన్నగా. ఇలా 4 చీలికలుగా కట్ చేసుకొని దాన్ని మళ్ళీ ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. క్యారెట్ని ఇలా తురిమే పెట్టెతో తురుముకోవాలి సన్నగా వచ్చేటట్లుగా. ఇలా క్యారెట్ని సన్నగా తురుముకున్న తర్వాత ఇందులోకి కొన్ని వేరుశెనగ గింజలు, అలాగే కొంచెం తినే శనగపప్పు, అలాగే మిక్చర్ తీసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం తీసి పెట్టుకున్న ఈ వేరుశెనగ గింజలు, పప్పులు, మిక్చరు అన్నీ వేసుకొని మిక్స్ అయ్యేలాగా కలుపుకునేయాలి. ఇందులో టమోటో అయినా వేసుకోవచ్చు, కానీ టమోటో వేయడం వలన బొరుగులు మెత్తగా అయిపోతాయి. అందువలన నేను టమోటో వేయడం లేదు. ఇలా మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత బొరుగుల్ని ఇలా ఒక పెనంలోకి తీసుకొని ఒక 2 మినిట్స్ పాటు హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేయడం వల్ల బొరుగులు కరకర అంటాయి. జస్ట్ ఒక 2 నిమిషాల పాటు అలా హీట్ చేస్తే చాలు. తర్వాత ఈ బొరుగులను ఏదైనా ఒక గిన్నెలోకి వేసుకోవాలి.
ఈ చిన్న బౌల్ కాబట్టి బొరుగులు ఫుల్ అయిపోయాయి. మనం మసాలా కలుపుకోవడానికి కష్టంగా ఉంటుందని ఇలా పెద్ద దాంట్లోకి వేసుకుంటున్నాను. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా క్యారెట్ తురుము, ఇవన్నీ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఈవినింగ్ స్నాక్స్గా చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, తొందరగా అయిపోతుంది. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.